అర్జనవాడకు మా విన్నపం ఏంటంటే అర్జనవాడకు సపరేట్గా ఒక వాటర్ ట్యాంకి నిర్మిస్తే బాగుంటుంది. చూడండి ఎంత ఇబ్బంది ఉన్నది. ఒక్కొక్కరి ఇంటికాడ ఇరవై నిమిషాలు, పది నిమిషాలు, ముప్పై నిమిషాల దాకా ఆగవలసిన పరిస్థితి వస్తుంది. ఒక ట్యాంక్ కాదు, ఏదన్నా సడన్లీ ఇది అయిపోతే సపరేట్గా ఏడా ఇట్లా మన ఏది గ్రామ సంఘం కాడ ఒకటి చిన్నది కట్టి అక్కడ గవర్నర్ ఇండ్ల కాడికించి ఇలా కలెక్షన్ ఇటు ఇచ్చేసి ఇక్కడ కలెక్షన్ కడిగేసి, కలెక్షన్ కడిగేయద్దు, గేటు వాళ్ళు పెట్టేయాలి. పరిస్థితుల్లో అవసరం ఉంటే ఇది కూడా ఇప్పుకోవచ్చు. ఇది చాలు చేస్తే ఆడ బంద్ చేస్తే ఇది కవర్ అయిపోతాయి, నల్లలో బిల్లలకు అన్నీ కవర్ అవుతాయి. అట్లా అర్జనవాడకు ఒకటి వాటర్ ట్యాంక్ నిర్మిస్తే బాగుంటుంది సపరేట్గా. దన్కనడని ఎటంటే అటు మనం యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒకటే ఊరి మీద ఒకటే ట్రాక్టరు, అటు అటు ఎటైనా ప్రోగ్రామ్ ఉంటే అటు పోవాలంటే ట్రాక్టరు ఇబ్బంది, టాలీ సెంటర్ కాడ పెడితే అటు ఇటు మోసుడికి ఇబ్బంది అని నా ఉద్దేశం, నా సొంత సలహా చెప్తున్నాను. చూడండి పరిస్థితి, వాటర్ ట్యాంక్ నిర్మించుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను, అంతే తప్ప ఖచ్చితంగా మీరు చెయ్యరు అని అంటలేను కూడా. అది కూడా నా సలహా ఏంటంటే ఒక వాటర్ ట్యాంక్ నిర్మిస్తే బాగుంటుంది. ఓన్లీ ఇటు అర్జనవాడకు అక్కడ గ్రామ సంఘం దగ్గర ఒకటి చిన్నది కట్టుకుంటే ఆ వాటర్ ట్యాంక్ సపరేట్గా ఇక్కడనే వచ్చేస్తుంది. కానీ నల్ల ఇంటికి కలెక్షన్ ఇస్తే ఓలింటికి వాళ్ళకు పోతాయి అని నేను అనుకుంటున్నా. మీ అభిప్రాయం ఏంటో మీ కామెంట్లో పెట్టుర్రు ఇక. ఓకే రైట్, ఉంటా మరి. టైం లేదు.